నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 197. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మీ ఇద్దరికి అసలు ఫస్ట్ నైట్ అయిందా లేదా? నిఖిల్ అనుమానంగా అడిగాడు. అవును కాదు అన్నట్టుగా ఆది తల అడ్డంగా నిలువుగా గుండ్రంగా తిప్పుతుంటే అతని తలను రెండు చేతులతో పట్టుకొని, అర్థమైంది, నువ్వు తిప్పకు అన్నాడు నిఖిల్ గుర్రుగా చూస్తూ. నీకు పెళ్లి చేసింది ఎందుకురా? అన్నీ మూసుకుని కూర్చొని నీతో పాటు ఆ పిల్లని కూడా సన్యాసం చేయడానికా? ఆది కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు నిఖిల్. రేయ్, నేను దగ్గర అవడానికి ట్రై చేస్తున్నానురా, బట్ ఏదో ఆపేస్తుంది, నా వల్ల కావట్లేదు. ఎందుకురా, ఏదైనా ప్రాబ్లమా? డాక్టర్ని మీట్ అవుదామా? అడిగాడు ఆది మొహంలోకి చూస్తూ. పోరా, ఆ ప్రాబ్లం కాదు అని నిఖిల్ తల మీద ఒక్కటిచ్చాడు ఆది. నిఖిల్ కొట్టిన చోట రుద్దుకుంటూ టీజింగ్గా నవ్వి, జస్ట్ కిడ్డింగ్, I know నీకు కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ గతం గత, అవే జ్ఞాపకాల బరువును గుండెల్లో మోస్తూ ఇంకా ఎన్నాళ్ళు నిన్ను నువ్వు బాధ పెట్టుకుని కృతిని బాధ పెడతావు అంటుంటే ఆది మౌనంగా ఉండిపోయాడు. కృతి అంటే నీకు అసలు ఇష్టం లేదా? తన మీద కొంచెం కూడా ఫీలింగ్స్ కలగలేదా నీకు? ఆది కొన్ని క్షణాల మౌనం తర్వాత, కృతి అంటే ఇష్టమేరా, ఫీలింగ్స్ లేవా అంటే ఉన్నాయి. తనతో ఫ్రీగా మాట్లాడతాను, టీజ్ చేస్తాను, పోట్లాడతాను. తను అందంగా రెడీ అయితే అడ్మైరింగ్గా చూస్తాను, తన అల్లరిని ఎంజాయ్ చేస్తాను. తను నాతో లేకుంటే ఒంటరిగా ఫీల్ అవుతాను, తనని మిస్ అవుతాను. అన్ని విధాలా తనతో కంఫర్ట్గా ఉంటాను. ఆ ఒక్క విషయంలో తప్ప నా మనసు ఎందుకో అందుకు సిద్ధంగా లేదురా. బాధగా చూశాడు నిఖిల్. మనసా వాచ కర్మణ తనతోనే జీవితం అనుకుని ఎంతో ఎమోషనల్గా అటాచ్ అయిన ఆరాధ్య జ్ఞాపకాల నుండి పూర్తిగా బయటపడలేక, తనతో జీవితం పంచుకునే భార్యకు దగ్గరవలేక ఆది మనసు ఎంతో ఉక్కిరిబిక్కిరి అవుతుందో అతను అర్థం చేసుకోగలడు. కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని ఆది భుజంపై చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు నిఖిల్. రేయ్, మీ ఇద్దరి లైఫ్లో బాధకి సంతోషానికి మధ్య చిన్న అడ్డుగీతుంది. ఆ గీత చెరిపేస్తేనే మీ భార్యాభర్తల బంధం పరిపూర్ణమవుతుంది. ఇద్దరూ సంతోషంగా లైఫ్ లీడ్ చేస్తారు. ఫిజికల్గా కనెక్ట్ అయితేనే సంతోషమా అని నువ్వు అనొచ్చు. కానీ నీకు విషయం చెప్పనా? ఒకరిపై ప్రేమను చూపించడానికి ఎన్నో మార్గాలుండొచ్చు. కేరింగ్గా చూసుకోవడం, మాట్లాడే మాటలు, అడగకుండానే అన్నీ అమర్చిపెట్టడం. బట్ ఎన్ని చేసినా ప్రేమను చూపించడానికి స్పర్శను మించిన భావం మరొకటి లేదురా. నువ్వు 100 మాటలు చెప్పినా ఇవ్వలేని ఊరట ఒక్క కౌగిలిస్తుంది. నువ్వు వేల సార్లు I love you చెప్పినా కలిగని ఫీలింగ్ ఒక్క ముద్దుతో కలుగుతుంది. ప్రేమించిన మనిషి దగ్గరుంటే దూరం పెట్టడం అంత ఈజీ కాదు. మా కావ్యకి నాకు పెళ్ళై 2 ఏళ్ళైనా తను పక్కనుంటే తాకాలని, హగ్ చేసుకోవాలని, కిస్ చేయాలని నాకు ఎప్పటికీ అనిపిస్తుంది. అది ప్యూర్ లవ్ మాత్రమే, వేరే ఏదో కాదు. కృతి నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. తను కూడా ఒక సగటు భార్యే. తనకి కూడా నీ నుండి దూరంగా ఉండడం కష్టంగా అనిపిస్తుంది. భార్యగా నీ నుండి ఆ ప్రేమను కోరుకుంటుంది. నిఖిల్ చెప్తుంటే ఆలోచిస్తూ వింటున్నాడు ఆది. ఒప్పుకుంటాను, కృతిని గురించి అన్నీ తెలిసే పెళ్లి చేసుకుంది.
బట్ వెయిటింగ్కి కూడా ఒక లిమిట్ ఉంటుందిరా. తను మాత్రం ఎన్నాళ్ళని భర్త ప్రేమ లేకుండా ఒక కన్ఫ్యూషన్ స్టేట్లో ఉండగలదు? పెళ్ళై 4 నెలలు కావడానికి వస్తుంది. నువ్వింకా తనని దూరం పెడితే తన మనసు ఎంత బాధపడుతుంది. నేను అందంగా లేనా, నాకు భార్య అయ్యే అర్హత లేదా, లేదా నా ప్రేమలో లోపం ఉందా అని తనని తానే నిందించుకుంటుంది. డైలీ తన ఫీలింగ్స్తో తను ఫైట్ చేస్తూ ఉంటుంది. అది కాస్త కొన్ని రోజులకు ఫ్రస్ట్రేషన్కి దారితీస్తుంది. ఇంకా మంత్స్ అయితే మెంటల్ కూడా ఎక్కుతుంది. She don't deserve all this రా. మీ మధ్య ఎలాంటి రొమాన్స్ లేదు సరే, అట్లీస్ట్ పడుకునేటప్పుడైనా తనని దగ్గరకు తీసుకుంటావా? సందేహంగా అడిగాడు నిఖిల్. ఆది ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. జరుగు జరుగు అని కృతిని బెడ్ చివరకు తోసి మధ్యలో పిల్లోలు పెట్టడం. వీటికి బదులు గోడ కట్టేయండి అని కృతి ఉడుక్కోవడం గుర్తుకొచ్చి అతని మనసుకు ఏదోలా అనిపించగా చిన్నగా నిట్టూరుస్తూ మౌనంగా ఉండిపోయాడు. అర్థమైంది. పెళ్ళయ్యాక కూడా తను ఒంటరిగా పడుకుంటే నువ్వెందుకు రా ఉండి? ఎందుకు పెళ్లి చేసుకున్నావు తనని? ఒకే బెడ్పై ఉన్నా నువ్వు అందనంత దూరంలో ఉంటే దగ్గరగా తను ఎలా ఫీల్ అవుతుందిరా? నువ్వేం చేయకపోయినా నీ కౌగిలి ఒక్కటి చాలు తను ప్రశాంతంగా ధైర్యంగా పడుకోవడానికి. నీ మనసు ఒక విధంగా గాయపడితే తనదొక విధంగా గాయపడింది. మీ గాయాలకు మందు మీ ఇద్దరి ప్రేమేరా. ఒకరికొకరు దగ్గరగా ఉంటే ఇద్దరి మనసులు ఊరట చెందుతాయి. ఈ కాలంలో ట్రూ లవ్ దొరకడం చాలా కష్టం. బట్ నీకు దొరికింది. You are very lucky. At the same time నిన్ను ప్రేమించినందుకు కృతి కూడా అంతే లక్కీగా ఫీల్ అవ్వాలి. అలా అవ్వాలి అంటే తనకి నువ్వు ప్రేమను పంచాలి. ఇద్దరి మధ్య దూరం తగ్గించాలి. అర్థమైందా? నిఖిల్ మాటలకు హారా ఆలోచిస్తూ తలాడించాడు ఆది. మళ్ళీ మనసొప్పట్లేదు అని గీత గీసుకొని మూసుకొని కూర్చోకు. లవ్ మ్యారేజ్లో మనసులు ఒకటయ్యాక దేహాలు ఒకటవుతాయి. అదే అరేంజ్డ్ మ్యారేజ్లో దేహాలు ఒకటయ్యాక మనసులు ఒకటవుతాయి. మీది సగం లవ్ మ్యారేజ్, సగం అరేంజ్డ్ మ్యారేజ్. ఒక్కసారి మీరిద్దరు ఫిజికల్గా కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా మీ మధ్య బాండింగ్ స్ట్రాంగ్ అవుతుంది. త్వరగా మీ మధ్య ఉన్న అడ్డుగీతను చెరిపేసి. నువ్వేం చిన్నపిల్లాడివి కాదు. ప్యాంటు కిందకి 30 ఏళ్ళు వచ్చాయి. ఇంకా లేట్ చేయకు అని అర్థమయ్యేలా చెప్పాడు నిఖిల్. ఆది మైండ్ మొత్తం మొద్దుబారిపోగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఆది, నువ్వు కూడా మాలాగా భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలనిరా మా తాపత్రయం. త్వరలోనే గుడ్ న్యూస్ చెప్తావని ఆశిస్తున్నాను అన్నాడు ఆదిని ఆత్మీయంగా హత్తుకొని. ఎమోషనల్గా నవ్వి నిఖిల్ని తిరిగి హత్తుకుని వదిలాడు ఆది. కార్ సౌండ్ వినిపించి అటువైపు చూశారు. అభి వాళ్ళు వచ్చినట్టున్నారు, పద వెళ్దాం అని ఆది భుజం చుట్టూ చేయి వేసి అభి వాళ్ళ దగ్గరికి నడిచాడు నిఖిల్. కారు దిగిన అభి నిఖిల్ని గాఢంగా హత్తుకుని హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీరా అని విష్ చేసి హాయ్రా అంటూ ఆదిని హగ్తో పలకరించాడు. వెనకే దిగిన అక్షయ్, అయాన్ నిఖిల్కి విష్ చేసి ఆదిని పలకరించి మాట్లాడుతూ లోపలికి నడిచారు. అందరూ ఒకరినొకరు పలకరించుకుని యోగక్షేమాలు మాట్లాడుకుంటూ ఉండగా ఆది వైపు ఒకసారి చూసి కావ్యతో నవ్వుతూ మాట్లాడుతున్న కృతిని డల్ ఫేస్తో చూస్తూ ఉండిపోయాడు ఆది.
రే నిఖిల్, వాడిలో మార్పు వస్తుంది అంటావా? గుసగుసగా అడిగాడు ఉదయ్. నేను చెప్పాల్సి నేను చెప్పారా, నా మాటలు వాడిపై పనిచేస్తాయని అనిపిస్తుంది, చూద్దాం అన్నాడు సాలోచనగా. ఏమైందిరా అలా ఉన్నావు? అభి భుజంపై చేయి వేయడంతో ఆలోచనల నుండి తేరుకొని అభి వైపు చూశాడు ఆది. ఏం లేదురా, బాబు బాగున్నాడా? బాగున్నాడు, ఆరతి కూడా బెటర్ అయింది, ఇంకో 2 వీక్స్ అయితే నార్మల్ అవుతుంది. తను అడగాలి అనుకుని ఆగిపోయినా అభి చెప్పడంతో ఆది పెదవులపై చిరునవ్వు విరిసింది. వర్ష విశ్వల గొంతు వినిపించడంతో వెనక్కి తిరిగారు. వాళ్ళిద్దరినీ పలకరించిన ఆది వర్షతో నవ్వుతూ మాట్లాడుతున్న అభి వైపు చూస్తూ, భర్తగా నీ బాధ్యతను నువ్వు 100% పర్ఫెక్ట్గా నిర్వర్తిస్తున్నావు అభి, నేనే నిర్వర్తించలేకపోతున్నాను అని మనసులో అనుకుని దీర్ఘంగా నిట్టూరుస్తూ అందరూ కేక్ కటింగ్ దగ్గరికి కదలడంతో వాళ్లతో పాటు కదిలాడు. కేక్ కటింగ్ అయిపోయాక పెద్దవాళ్ళంతా ఇంట్లో ఒక చోట చేరగా నిఖిల్ ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా గార్డెన్లో సెటిల్ అయి సిట్టింగ్ వేశారు. వాళ్ళకి కావలసినవి చూసుకుంటూ పక్కనే కబుర్లలో పడ్డారు కావ్య, వర్ష, కృతి. రేయ్ ఇంకా ఎన్ని రోజులురా నో ఆల్కహాల్? అడిగాడు నిఖిల్ ఆదికి సాఫ్ట్ డ్రింక్ ఇస్తూ. మెడిసిన్స్ వాడుతున్నా కదా, ఇంకో 2 మంత్స్ ఖచ్చితంగా బంద్, ఆ తర్వాత చూద్దాం. తాగాలి అన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందిరా అన్నాడు ఆది చిన్నగా నవ్వుతూ. నిఖిల్ నవ్వి, ఇప్పుడంటే మెడికేషన్ తీసుకుంటున్నావని వదిలేస్తున్నా గానీ ఆ తర్వాత వైన్ కాకపోయినా బీర్ ఆర్ బ్రేజర్ అయినా తీసుకోలేదంటే అస్సలు ఊరుకో అన్నాడు. అందరూ నవ్వేశారు. సరదాగా కబుర్లతో డ్రింక్ చేసి అందరూ కలిసి డిన్నర్ చేశాక కాసేపు మాట్లాడుకొని నిఖిల్ కావ్యలకు మరోసారి విషెస్ తెలిపి ఎవరి ఇంటికి వాళ్ళు బయలుదేరారు. ఫుల్గా తినేసా, నిద్రొచ్చేస్తుంది అని ఆవలిస్తూ ఆది వైపు చూసిన కృతి ఆది తననే చూస్తూ డ్రైవ్ చేస్తుండడంతో ఏమైంది అని కళ్ళెగరేసింది. ఏం లేదు అని తల అడ్డంగా ఆడించి చూపు తిప్పుకొని డ్రైవ్ చేస్తున్న ఆది వైపు చూసి ఏంటో ఏమో అని భుజాలు ఎగరేసి, నాకు ఫుల్గా నిద్రొస్తుంది, పడుకుంటాను, ఇంటికి వెళ్ళాక నన్ను నిద్ర లేపకుండా ఎత్తుకెళ్ళి బెడ్ మీద పడేయరా. కృతి మాటలకు తన వైపు చూశాడు ఆది. ప్లీజ్ ఇన్నోసెంట్ ఫేస్తో అడుగుతున్న తనని చూసి, సరే బెడ్పై పడేయాలి అంతే కదా, నడుం విరిగితే నాకు సంబంధం లేదు మరి అన్నాడు ఆది అల్లరిగా నవ్వుతూ. మూతి ముడుచుకుని గుర్రుగా చూసిన కృతి, నన్ను కోతి అంటారు కానీ మీరే రోజు రోజుకి పెద్ద కోతిలా తయారవుతున్నారు, ఎప్పుడు నన్ను ఆట పట్టిస్తూనే ఉంటారు అంది. ఆది చిన్నగా నవ్వి, ఊరికే అన్నానులే పడుకో అన్నాడు. ఏం వద్దులేండి, అసలే మిడ్ నైట్ అయింది, ఈ టైంలో దయ్యాలు తిరుగుతాయి కదా, మిమ్మల్ని చూసి ఫ్లాట్ అయితే ఎలా, అందుకే ఏ దయ్యం నీడ మీ మీద పడకుండా చూసుకుంటాను. ఆల్రెడీ ఒక దయ్యం ఫ్లాట్ అయింది కదా, నా పక్క సీట్లోనే ఉంది, ఆ దయ్యం ఉన్నాక ఇంకే దయ్యం వస్తుంది, నేను దయ్యాన్నా? కృతి చిరుకోపంగా చూస్తూ అతని భుజంపై ఒకటిచ్చి, నేను మిమ్మల్ని టీజ్ చేయాలని చూస్తే రివర్స్లో నన్నే టీజ్ చేస్తారు, పోండి అంది. ఆది నవ్వుతూ డ్రైవ్ చేస్తుంటే తను కూడా నవ్వేసింది కృతి. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు. కృతి గదిలోకి వెళ్ళగా సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు ఆది. నిఖిల్ మాటలన్నీ అతని చెవుల్లో గింగరాలు తిరుగుతుంటే అతని ఆలోచనలు కృతి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మొదటిసారి పార్క్లో తనని చూసినప్పుడు కృతి కళ్ళలో మెరుపు, తనని యాక్టివ్ చేయడానికి ఆమె పడిన తాపత్రయం, తనకి ఎమోషనల్గా ప్రపోజ్ చేయడం. మీ మనసులో చోటు ఇవ్వకపోయినా భారీగా మీ లైఫ్లో నాకు చోటిస్తే చాలు, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను ఉద్వేగంగా అన్న ఆమె మాటలు, పెళ్లిలో తన మోములో సంతోషం, తనకి దగ్గర కావాలని చేసిన ప్రయత్నాలు, తను దూరం పెడితే ఉడుక్కోవడం, చిలిపి అల్లర్లు పోట్లాటలు, తను చెప్పా పెట్టకుండా వెళ్ళినప్పుడు హాస్పిటల్లో తనని హత్తుకుని ఏడవడం, దగ్గరికి తీసుకున్నప్పుడు ఆమె మోములో సంతోషం, ముద్దు పెట్టబోయినప్పుడు అతని స్పర్శను ఫీల్ అవుతూ ఆమె పొందిన తన్మయత్వం, ఇవన్నీ అతని కళ్ళ ముందు మెదులుతుంటే అతని మనసంతా మోయలేని భారంగా మారింది. పైకి చెప్పకపోయినా నీ మనసులో ఎంత బాధ ఉందో ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది కోతి. పెళ్లికి ముందు నా వల్ల బాధపడ్డావు, పెళ్లి తర్వాత కూడా బాధపడుతూనే ఉన్నావు. నేనే ప్రాణం అనుకుని నన్ను నమ్మి వచ్చిన నీకు భర్తగా న్యాయం చేయలేకపోయాను. బాధతో మూలిగింది అతని హృదయం. శారీ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చిన కృతి, ఏమండి ఇక్కడే పడుకుంటారా ఏంటి, రండి లోపలికి అంది. ఆది కళ్ళు తెరిచి చూడగా అతని కళ్ళలో కన్నీటి చెమ్మ చూసి గాబరపడుతూ అతని పక్కన కూర్చుని ఏమైందండి అని అడిగింది. బాధగా అలాగే చూస్తున్నాడు ఆది. ఏమైంది అంటే చెప్పరేంటండి, హెడేక్గా ఉందా అని అతని తల మీద చెయ్యి వేసింది. ఏం లేదు, నిద్రొస్తుంది అంతే అని చిన్నగా నవ్వి ఆది సోఫాల నుండి లేవగా, అంతేనా, తలనొప్పి అయితే మసాజ్ చేస్తాను అతనితో పాటు గదిలోకి నడుస్తూ అంది కృతి. తలనొప్పి కాదు, గుండెల నొప్పి మనసులో అనుకుంటూ షర్ట్ బటన్స్ తీస్తున్నాడు ఆది. సరే డ్రెస్ మార్చుకుని డోర్ పెట్టేసి త్వరగా పడుకోండి, నేను పడుకుంటున్నాను, గుడ్ నైట్ అని వెళ్ళి బెడ్పై పడుకున్న కృతి వైపు చూస్తూ డ్రెస్ మార్చుకుని ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆది డోర్ పెట్టేసి ఆమె పక్కన పడుకున్నాడు. పెళ్ళయ్యాక కూడా తను ఒంటరిగా పడుకుంటే నువ్వెందుకు రావుండి, ఎందుకు పెళ్లి చేసుకున్నావు తనని? ఒకే బెడ్పై ఉన్నా నువ్వు దూరంగా ఉంటే తను దగ్గరగా ఎలా ఫీల్ అవుతుందిరా? నిఖిల్ మాటలు అతని చెవిల్లో మార్మోగుతుంటే ఆమె వైపుకి తిరిగాడు ఆది. అటువైపుకు తిరిగి ఉన్న కృతిని కొన్ని క్షణాలు చూసి ఆమె మీద చెయ్యి వేయబోయేసరికి కొద్దిగా కదిలింది కృతి. వెంటనే చెయ్యి వెనక్కి తీసుకున్నాడు ఆది. లైట్ ఆఫ్ చేయండి, నిద్రపట్టట్లేదు కళ్ళు మూసుకుని అన్న కృతి మాటలకు లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేశాడు. కృతి గాఢ నిద్రలో ఉన్నప్పుడు మాత్రమే ఆమెకు తెలియకుండా తనని దగ్గరకు తీసుకున్న ఆదికి ఇప్పుడు మెలకుగా ఉన్నప్పుడు మీద చెయ్యి వేయాలంటే ఏదోలా ఉంది. సందిగ్ధంలో కాసేపు కొట్టుమిట్టాడి చివరకు గట్టిగా ఊపిరి తీసుకుని ఆమె పొట్ట మీదుగా చెయ్యి వేసి కళ్ళు మూసుకున్నాడు ఆది.
చల్లని అతని చేయి స్పర్శ ఆమె నడుముని తాకడంతో కృతి తనువు ఒక్కసారిగా జల్లుమనగా ఊపిరి బిగబట్టి అలాగే బిగుసుకుపోయింది. ఆమె రియాక్షన్ అర్థమైన అతను కూడా కొన్ని క్షణాల వరకు ఫ్రీజ్ అయిపోయి ఆమెను మరింత దగ్గరికి లాక్కోవడంతో గుండాగినంత పనైంది కృతికి. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి ఆదిల మొదటి కలయిక ఎలా ఉండబోతుంది? అభి ఫ్యామిలీలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.